దీంతో పాటు అంటే ఇప్పుడు సారం తీసే ప్రయత్నం చేయకపోతుండొచ్చు. ఎందుకంటే అంతో ఎంతో ఇప్పుడున్న ముఖ్యమంత్రికి సోషల్ మీడియా మీద బాగా అంత ఎంతో యూట్యూబ్ థంబ్నైల్స్ బాగా చదువుతుంటాడు ఆయన. మళ్ళీ అనవసరంగా వీళ్ళతో పెట్టుకుంటే రేపు పాటతో నన్ను కొడతారని చెప్పేసి కూడా తీయర్లే కదా, తీయొద్దని కూడా మనం కూడా కోరుకుందాం. ఇంకా ఏంటి భవిష్యత్ ప్లాన్స్?
భవిష్యత్తు ఏముందన్నా, వెళ్దాం. ఇప్పుడున్న congress ప్రభుత్వం చేసేటువంటి తప్పిదాల మీద పాటతోటి మాటతోటి ప్రజలలో ఉండాలి, ప్రజలతోటి బతకాలి అని మేము కొంత మొండి ధైర్యానికి వెళ్ళిపోయినాం. చాలామంది brs పార్టీ అంటే kcr గారు ఉన్నట్లు మౌనంగా congress పార్టీ ఉండదు సందీప్, కొద్దిగా జాగ్రత్తగా ఉండు, అక్కడిక్కడ పోయిన కాడ కొన్ని విషయాలలో కొంత అంటున్నావు, కానీ కొంత వెనక ముందు చూసుకొని ముందుకెళ్తున్నాం.
అదే అంటున్నా, అంతే, వెనక ముందు చూసుకొని ముందుకెళ్ళాలి. వాస్తవానికి ఇదే చెప్తున్నా కదా నేను, అంటే కార్యకర్తల మీద దాడులు.
అంటే kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనని తిట్టని తిట్లు అంటూ లేవన్నా.
అవును
యూట్యూబ్లు పెట్టి తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు, రఘు లాంటి వాళ్ళు, ఇక కొంతమంది పాటగాళ్ళ పేర్లు చెప్పాను కానీ పాటకు ఉన్నటువంటి ఇజ్జత్ తీసేసారు.
అవు అవు ఇజ్జత్ తీసేసి. అవును
ఆ పాటలో పెట్టకూడని పదాలు పెట్టి గలీజ్ గలీజ్గా పాటలు పాడారు. అయినా కూడా వాళ్ళని ఎక్కడ కూడా చిన్న డిస్టర్బ్ చేయలేదు. డిస్టర్బ్ చేయాలనుకుంటే వాళ్ళని పాతాల్లోకి తొక్కొచ్చు kcr గారు అనుకుంటే, కానీ ఆయన పట్టించుకోలేదు.
అవును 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 అవును
కానీ congress ప్రభుత్వము కొంత ఇప్పటికే పాటలు పాడేటువంటి అనేక చాలామంది మీద దృష్టి పెట్టింది.
అప్పుడే
అటు రసమయి బాలకృష్ణకి సంబంధించి కొంత అక్కడ ఆయనని, ఎందుకంటే ఆయన మెదక్ సభలో పాడిన తర్వాత వాళ్ళకు పాటల్లో ఉన్నటువంటి దమ్మేందో అర్థమైంది. మెదక్ సభలో నాన్ స్టాప్గా 2-3 గంటలు కంటిన్యూ చేసిండు. కరీంనగర్ సభలో, కరీంనగర్ సభలో మళ్ళీ ఎక్కడ ప్రమాదం అవుతుందో అని కొంత ఆయనని ఇప్పటికే
కరీంనగర్ సార్. అవును అవు అది అసలు బాగుండే అసలు. ఆపుతారా? సరే, మనిషిని అరెస్ట్ చేయొచ్చు, లేకపోతే మనిషిని జైలులో పెట్టచ్చు, పాటను ఎట్లా ఆపుతారు?
అదే అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడే పాటని తట్టుకోవడం వాళ్ళతో కాలేదు. వీళ్ళు అనేది వీళ్ళతోని పెద్ద సమస్య ఏం కాదు, వీళ్ళతో అసలు మ్యాటరే కాదు.
అవును
వాళ్ళ గురువుగారు అయినటువంటి చంద్రబాబే పాటకు గజగజ వణికిపోయి ఒకవైపు వీరన్నని ఒకవైపు లలితక్కని ఎన్కౌంటర్ చేశారు. తర్వాత గద్దరన్న మీద కాల్పులు జరిపించారు.
అవును
కాబట్టి అట్లాంటి ప్రయత్నాలు ఏమైనా జరగవచ్చు, అక్కడి నుంచే వచ్చినటువంటి మూలం కదా ఇది అని కొంతమంది చెప్తున్నారు. అటు రసమైన చెప్పారు, ఇటు నాకు చెప్పేవాళ్ళు నాకు చెప్తున్నారు. కానీ బలంగానైతే పాటను పట్టుకొని ఇప్పుడు ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ఖచ్చితంగా నిలబడాలని మేము ముందుకెళ్తున్నాం.
రైట్. అంటే
త్వరలో కూడా సాంస్కృతిక యాత్ర కూడా చేయబోతున్నాం.
సంస్కృత యాత్ర అంటే ఓకే.
తెలంగాణ మొత్తం అంటే ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద, congress ప్రస్తుతానికి ఉన్న పరిస్థితుల మీద ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని మళ్ళొకసారి సాంస్కృతిక ఉద్యమం ఈ తెలంగాణలో మొదలు పెట్టబోతున్నాం.
ఎప్పుడు ఎంతమందితోటి ఎప్పుడు
దరిదాపుకు ఒక 200 నుంచి 300 మందితోటి. ఈ ప్రస్తుతం ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్ కోడ్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఒక 2-3 నెలల్లో దానికి ప్రణాళిక చేస్తున్నాం. దానికి రసమయి బాలకిషన్ అన్న ముందుంటాడు, ఆయనతో పాటు మేమందరం.
ఉంటారు. నువ్వు సందీపన్న ఉమ్మడి నల్లగొండ జిల్లా వాసివి. అంటే అది నల్లగొండ జిల్లా అంటేనే ఇక మనం పాటలకు తర్వాత అక్కడ ఉన్నటువంటి దళానికి పెద్ద అది.
అవును,
అక్కడ నీ మీద ఇప్పుడు మీరు అన్నట్టు బెల్లి లలిత కానీ లేకపోతే మా రోజు వీరన్న కానీ ప్రభావం ఎంత ఉంటుందా?
నాకంటే నల్గొండ జిల్లా కాబట్టి మా పక్కనే మారోజు వీరన్న, అటు పక్కన భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఇటు పక్కన సుద్దాల హనుమంతు, చుట్టూ ఇటు సాకలైలమ్మ, దొడ్డి కొమరయ్య, అటు పోతే సాంబశివుడు అన్న, వీళ్ళందరూ ఖచ్చితంగా ఉద్యమాల ప్రభావమే అన్న.
అవును. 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 చుట్టుముట్టు అంతేగా. అవును. హ్మ్.
ఉద్యమాల మొదటి నుంచి ఉద్యమాల ప్రభావం కాబట్టి నేను జానపదాలు అటు ఇటు పోకుండా మొదటి నుంచి నా బేస్ అంతా అంబేద్కరిస్ట్, ఇటు పూలే, నా కార్యక్రమాలు కూడా మొత్తం అట్లే ఉంటాయి.
హ్మ్. అంతే. ఆ! హ్మ్.
నేను ఏ ఫోక్ ఈవెంట్ చేసినట్టు అట్లా ఏమి ఉండవు.
హుహుహుహు. అవును.
ఉన్నా కూడా వెళ్తే తప్పదు అని వాళ్ళ ప్రేమ కోసం వెళ్ళాల్సిందే. అక్కడ కూడా మళ్ళీ గివే పాడతాను నేను.
అంతే.
ఈ సాంబశివుడి పాటలు, ఈ లలితక్క పాటలు, ఈ అంబేద్కర్ పాటలు గివే పాడతా అక్కడ కూడా.
<laughs> అవును.
నాతోని కాదు అంటే జానపదం అవి వాళ్ళు నన్ను అడగరు, నాతో అంతే.
బహుజనవాదం ఎక్కువ. అంతే. బహుజనవాదం ఉండాలి. రైట్.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఇప్పుడు అంటారు రేపు పొద్దున ఒక విమర్శ చేస్తారు. అంటే బహుజనవాదం అంటాడు సందీప్ మొత్తం వాడేదేమో అగ్రకులాలకి అని చెప్పేసి. అది మరి దానికి ఎట్లా ఉంటాం?
అగ్రకులాలు ఎట్లనే పడుతుందన్న? అంటే ఏ పార్టీ అగ్రకులం?
ఆ! మాట చెప్తున్నా కదా!
తప్పు.
ఇప్పుడు ఒక పార్టీతో ఉన్నాం, అందులో ప్రాంతీయ పార్టీలతో మనం ట్రావెల్ అవుతున్నప్పుడు డెఫినెట్లీ ఇక్కడ వ్యక్తికి సంబంధించిన దాంట్లో అది చేయాల్సి వస్తుంది.
అవును.
సో అదొక మాట అంటారు కదా, ఏం మొత్తం ఇది చేస్తారంటే స్క్రీన్ మీద ఒకటి తీరుగా.
అయితే నేనేమంటా అంటే అన్న, అగ్రకులాలు అని అనుకున్నప్పుడు మొత్తం వాళ్ళే ఉండరు కదా, అలా ఉండేదంతా మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలే కదా.
అవును. అవును. అవును.
ఇప్పుడు congress పార్టీ చేయని సాహసం kcr గారు చాలా మందికి కొత్త రాజకీయాలకు కొత్తగా వచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలను చాలా మందిని ఎమ్మెల్యేలను చేసిండు, ఎంపీలను చేసిండు, కార్పొరేషన్ చైర్మన్లను చేసిండు.
అవును. అవును.
ఇవాళ ఉన్నటువంటి congress పార్టీ ఎంతమందిని చేసిందన్న?
హ్మ్.
వాళ్ళ కోసం చాలా హార్డ్ వర్క్ చేసినటువంటి ఎంతమందిని ఎస్సీ ఎస్టీ బీసీలను తీసుకొచ్చింది.
బస్. ఓ!
బలంగా మాట్లాడితే నల్గొండ జిల్లాలో ఒక్కరిని ఎదగనియరు congress పార్టీలో.
అవును. మళ్ళీ
నీకు అదే brs పార్టీలో చూసుకుంటే అటు భగత్ కావచ్చు,
హ్మ్. అవును. చాలా మందికి అవకాశాలు వచ్చినాయి కొత్త.
అట్లా అట్లా చాలామంది ఉన్నారు. అటు బొల్లమల్లయ్య యాదవ్ కావచ్చు,
అవును. అవును. కొత్త వాళ్ళకి చాలా చాలా మందికి ఇప్పుడు మొన్న పార్టీ మారిన సైద్ రెడ్డి అయినా.
చాలామందికి అవకాశాలు వచ్చినాయి. కొత్త రాజకీయానికి కొంత అవకాశాలు brs పార్టీలో ఉన్నాయి.
అవును.
రాబోయే రోజుల్లో కూడా brs పార్టీనే కొత్త తరం రాబోతుంది.
హ్మ్. కొత్త తరం.
అంతే
అదే ఇప్పుడే చెప్తా ఉన్నారు ఆల్రెడీ కూడా. అంటే నేను కూడా మామూలుగా మనం వేరే చర్చ మేధావుల వాళ్ళతో చర్చించినప్పుడు అదంటే రాబోయే రోజుల్లో అంటే ఎవరైతే స్టెబిలిటీగా ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా అవకాశాలు అందుతాయని చెప్పేసి.
అంతే. ఇక వచ్చేటోళ్ళని పోయేటోళ్ళని ఇటు వచ్చి ఇవన్నీ నమ్మకపోతేనే బాగుంటుందని మా అభిప్రాయం.
హ్మ్. అంతేనా?
నమ్మితే మనం ఏం చేయలేం.
ఏం చేయలేం.
<laughs>
అంటే ఇప్పుడు మీరేం brs పార్టీతో నమ్ముకొని ఉన్నారు ఇన్ని రోజులు.
అంతే.
ఈ సడన్గా ఇప్పుడు ఇక్కడ ఒక ఏం చూస్తున్నట్టు మొత్తం భవిష్యత్ అంతా ఏమంటారుగా అంధకారం లెక్కనే కనిపిస్తూ ఉంది. వాళ్ళు వీళ్ళు అంత వీళ్ళు అంటే వీళ్ళు ఒక ప్రాపగాండ చేస్తున్నారు. ఎందుకంటే ఉద్యమ పార్టీ ఇది జిందగీ భర్ ఇక్కడ నింగి నేల ఉన్నంత వరకు ఇది ఎక్కడ పోదు. కానీ ఒక మొత్తం గేట్లు తెరిచేస్తున్నాం మేమంతా మొత్తం లోపలికి నెట్టేసుకుంటామని చెప్పేసి అంటా ఉన్నారు. మరి ఎట్లా ఇది భవిష్యత్తు ఎట్లా ఉండబోతున్నారు?
ఇప్పుడు గేటు తెరుస్తున్నామని ఎంపీ ఎన్నికలకు ముందు చెప్పిండు అన్న. ఎంతమంది పోయారు? పోతే పోవచ్చు అన్న.
ఇద్దరా?
అన్న ఇక ఒక్కడితోనే ఉద్యమం స్టార్ట్ అయింది. kcr అనే ఒక్కడు బయటికి వెళ్ళిన తర్వాత ఇవాళ 60 లక్షల మందితోటి సభ్యత్వం కూడుకొని ఉన్నది తెలంగాణలో.
హ్మ్. అంతే.
పోయేటోళ్ళు పోతారు, వాళ్ళు కూడా అట్లనే ఫిక్స్ అయి ఉన్నారు. ఉన్న వాళ్ళతోటే రాజకీయాలు చేద్దాం, ఉన్న వాళ్ళనే స్ట్రాంగ్గా కొత్త తరం తయారు చేసుకుందాం అనే ఆలోచనతో పార్టీ ఉన్నది.
అంతే.
కాబట్టి ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం పోయినా కూడా కొత్త వాళ్ళని తయారు చేస్తారు.
అంతే.
ఇలా 98 మంది ఎమ్మెల్యేలకు వచ్చారు, గెలిచారు లాస్ట్ టైం
అవును. 88 మంది గెలిచారు లాస్ట్కు అంటే ఇటు రావడంతో మొత్తం 101.
98 మందికి వచ్చారు అంతే. ఈ కొద్దిగా ప్రస్తుతానికైతే గడ్డు కాలమే, బట్ దీన్ని తట్టుకునే శక్తి brs పార్టీకి ఉన్నది.
ఉన్నది.
ముఖ్యంగా చాలా బలమైన నాయకత్వంతో ఉన్నటువంటి kcr గారు ఉన్న రోజులు ఈ పార్టీకి ఏం కాదన్న.
ఏం కాదు,
తర్వాత ఆయన అందించినటువంటి వారసత్వం కూడా అంతే బలంగా నిలబడుతుంది.
అంతే బలంగా నిలబడదు.
ఎందుకంటే అటు ఇటు పోయిన వాళ్ళ పరిస్థితి కొత్త నాయకత్వం అబ్జర్వేషన్ చేస్తున్నది కాబట్టి కొంత ఉంచుతారు, ఇబ్బంది ఏముండదు.
ఇంత ఇంత ట్రావెల్ అవుతున్న సందీప్కు భవిష్యత్తులో లేకపోతే మీ పార్టీ అధినేత పిలిచి ఏదైనా చట్టసభలో స్థానం ఇస్తా అంటే చేస్తావా లేదా?
ఇస్తాన్న తర్వాత ఎవరైనా ఎందుకు ఊరుకుంటారు అన్న, చేయాల్సిందే కదా.
అంతే ఊరుకోవా?
అట్లాంటి అవకాశం వస్తే ఎవరో వదులుకునేదే లేదు.
అవకాశం వస్తే మాత్రం వదలు. ఎక్కడి నుంచి చేసే అవకాశం? ఏమైనా చూజ్ చేసుకున్నావా?
గవన్నీ ఎందుకు వద్దన్న దండం పెడతా, ఏ వద్దన్న అవన్నీ మనం ఏం ఎక్స్పెక్ట్ చేయలేమన్నా, వద్దు ఇప్పుడు.
ఎక్కడ చూజ్ చేసుకున్నావా నియోజకవర్గం? అరే విజన్ ఉండాలి, విజన్ లేకపోతే ఎట్లా?
ఇక నేను జస్ట్ కళాకారుని, తర్వాతకి ఆలోచిద్దాం.
అది వద్దా? అచ్చా, మరి ఒక విజన్ ఉండాలి కదా అంటున్నా.
చాలా చిన్న వయసు, ఆ విజన్ లేదన్న. ప్రజెంట్ వెళ్ళిపోదాం, పాటలు పాడుకుందాం.
నేనేమనుకుంటా అంటే, నాకు తెలిసిన సందీప్ ఒక పాటగాడే కదా, అందుకంటే ముందు ఒకసారి కొంచెం ప్రజాప్రతినిధి కూడా కావాలని అనుకుంటా. తప్పేముంది, నీ అభిమానులు అనుకుంటా, తప్పేముంది?
అంటే లాస్ట్ టైము యాక్చువల్గా జెడ్పీటీసీ అవకాశం ఉండే అన్న, కిషోర్ అన్న ఈసారి చేద్దాం అన్నాడు.
ఉండే.
నా ఆలోచన ఏంటంటే ఆడ మహిళ ఉంది, జనరల్ మహిళ ఉంది, నేను ఫ్రేమ్లో ఉండి ఏమైనా రిజర్వేషన్లు మారితే అప్పుడు ఆలోచన చేద్దాం అనేది నాకున్నది.
ఓకే ఓకే ఓకే.
రిజర్వేషన్లు మారి బీసీ అయితే చేస్తాం
తెలుసు మీకు కూడా, మా చుట్టాలే, మనందరికీ ఒకటే కమ్యూనిటీ కాబట్టి.
అట్లా.
సరే, ఎనీవేస్ బెస్ట్ ఆఫ్ లక్ అన్న.
Thank you అన్న.